America అధ్యక్షుడు donald trump వైఖరి ఎలాంటిదో తెలిసిందే. ఆయన దూకుడుతనానికి అడ్డుకట్ట పడింది. భారతీయ సంతతికి చెందిన ముగ్గురు ముస్లింల ఘన విజయంతో ట్రంప్ తల ఎడపెట్టుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. అయినా కానీ తన ఓటమిని సమర్థించుకోవడం విడ్డూరంగా ఉంది. బ్యాలెట్లో తన పేరు లేదు కాబట్టి ప్రజలు ఉత్సాహం కోల్పోయారు. అదే తన పేరు ఉంటే ఖచ్చితంగా రిపబ్లిక్ పార్టీ గెలిచేది అని వెర్రి మాటలు మాట్లాడుతున్నారని రాజకీయ నిపుణులు అంటున్నారు. donald trump భారతీయ మూలాలపై చేసిన విమర్శలకు new york సిటీ, సిన్సినాటి, వర్జీనియాలో జరిగిన ఎన్నికల్లో డెమోక్రటిక్ ఘన విజయం సాధించింది. అమెరికాలోని అతిపెద్ద నగరమైన new york నగర మేయర్గా జోహరాన్ మామ్దానీ, వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా గజాలా ఫిర్దౌసే హస్మీ, సిన్సినాటి మేయర్గా ఆఫ్తాబ్ పురేవాల్ గెలుపొందారు. Zohran Mamdani Indian movie director Meera Nayak కుమారుడు. వీరి తాత హైదరాబాద్లోని మలక్పేటలో జన్మించి అమెరికాలో స్థిరపడ్డారు. ఈ మూడు నగరాల్లో ట్రంప్ పార్టీ అభ్యర్థుల తరపున బలంగా ప్రచారం చేశారు. అయినప్పటికీ ప్రజలు ట్రంప్ను వ్యతిరేకించారు కాబట్టి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టారు. ఈ విషయాన్ని పక్కన పెట్టి ట్రంప్ తన సోషల్ ట్రూత్లో వింతగా మాట్లాడడం నిపుణులను సైతం ఆశ్చర్యపరుస్తుంది. బ్యాలెట్లో తన పేరు లేకపోవడమే ఓటమికి ప్రధాన కారణం అనడం పట్ల కొంతమంది ట్రంప్ వైఖరిని చూసి జాలిపడాలో నవ్వాలో తెలియని పరిస్థితి అంటూ సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. అంతేకాదు, కొన్ని చోట్ల రిగ్గింగ్ కూడా జరిగినట్లు ఆరోపిస్తున్నారు. అమెరికా మొత్తం ఆయన కంట్రోల్లోనే ఉంది, ప్రభుత్వం వారిదే, అధ్యక్షుడు ఆయనే. ఇలా ఓడిపోయిన తర్వాత ఆరోపణలు చేయడం ట్రంప్కు కొత్తేమీ కాదని కొందరు కొట్టిపారేస్తున్నారు. కానీ బ్యాలెట్ పేపర్లో తన పేరు ఉండడం ఏంటి, తాను కాదు కదా పోటీ చేసింది అంటూ ఓడిపోయిన బాధలో ట్రంప్ కామెడీ చేస్తున్నారు అని మరికొంతమంది పోస్టులు పెడుతున్నారు. అలాగే న్యూజెర్సీ గవర్నర్గా మైకీ షిరెల్ గెలవడం కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. వరుసగా మూడోసారి ఆయన గవర్నర్ పదవిని చేపట్టారు. ఆర్థిక అసమానతలు, ఆరోగ్య సంరక్షణ, విద్యా సమస్యలు, వలస విధానాలు వంటి అంశాలపై డెమోక్రాట్లు దృష్టి సారించడం వల్లే ఈ విజయం సాధించినట్లు రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. స్థానికంగా ప్రజా సమస్యలను పట్టించుకున్న డెమోక్రాట్లు ఓటర్ల నమ్మకాన్ని అందిపుచ్చుకున్నారు. మొత్తం మీద ఈ ఫలితాలు ట్రంప్కు తలనొప్పిగా మారాయని అంటున్నారు. ఈ ఉత్సాహంతో డెమోక్రాట్లు రాబోయే అధ్యక్ష ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది.